ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచాము, ఎట్లా ఓడిపోతుంది? నిజంగా ప్రజలు ఆదరణ ఉంటే ఓడిపోతుందా? కేసీఆర్ గారు లాంటి మహానాయకుడి కూతురు ఉద్యమాన్ని ఉద్యమంలో బతుకమ్మ పేరు మీద అద్భుతంగా జనంలోకి పోయిన మనిషి, మహిళలు ఎందుకు ఓట్లేదండి? ఎంపీ ఎందుకు ఓడిపోయిందని? ఎప్పుడో కాదు, నేను మొన్న ఎలక్షన్లు అంటే సరే ఓడిపోయి ఓడిపోయినా వేరే వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో ఓడిపోయిందండి ఆమె. కవిత గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయింది? ఆమె ఆత్మపరీక్ష చేసుకుంటే సరిపోతుంది కదా. ఓడిపోయింది, ఓడిపోయినా కూడా మేము తక్కువ చేసినామా? ఇంటి ఆడబిడ్డ మంచిదో చెడ్డదో అలిగి కూర్చుంటే మంచిది కాదురా ఇంటికి అని చెప్పి మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చినాం, ఎమ్మెల్సీ పడేసినాం. ఆయన ఇంకోటి తెలంగాణ ప్రాంతంలో ఇంకో ప్రాంతీయ పార్టీ పెట్టుకుంటామంటే మేము సతచోటలు మేము కూడా ఉంటాం. కానీ ఒకటి, ఈ ప్రాంత ప్రయోజనాలకు నష్టం జరిగే పని ఎవరు చేసినా కేసీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ సైనికులుగా మేము కావచ్చు, అది రాజాప్రసాద్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఉద్యమ బంధాలను పెంచుకొని ఉద్యమ భావజాలంతో రాజకీయాలకు వచ్చినటువంటి మాలాంటి అయితే ఊకోం. తెలంగాణ ప్రాంతానికి నష్టం చేసే ఏ పని కవిత గారు చేసినా మా నుంచి ఎదురుదాడి మామూలుగా ఉండదు. ఆమె తప్పు చేస్తే. ఇంకోటి, అడ్డగోలుగా మాట్లాడడం మానేయాలి, ఆధారహితంగా మాట్లాడాలి, ఆధారాలు లేకుండా మాట్లాడొద్దు. బీఆర్ఎస్ పార్టీ ఏ రోజైనా ఆధారాలతోనే మాట్లాడింది. అసెంబ్లీ హరీష్ రావు గారు మాట్లాడినా, కేటీఆర్ గారు మాట్లాడినా విత్ ఎవిడెన్స్, విత్ డాక్యుమెంట్. మేము పర్ఫెక్ట్గా ప్రతి ఒక్క అంశం మీద మాకు అవగాహన ఉంది. బట్టగాల్చి మీద వేస్తా, బురద చల్లుతా, నువ్వు బట్ట మీద వేస్తా, నువ్వే నువ్వే ఆర్పుకో, బురద చల్లుతా నువ్వే కడుక్కో, ఈ పద్ధత.
అయితే ఆవిడ మొన్న
రేవంత్ రెడ్డి చేసిన పని ఏమే చేస్తున్నది, పార్ట్నర్ కదా.
ఆ, మొన్న.